Welcome to Politikos Media. Visakha Duvvada special economic జోన్లో ఉన్నటువంటి సినర్జీస్ అనే కంపెనీలో పనిచేస్తున్నటువంటి దాదాపు 600 మంది కార్మికులకు దాదాపుగా 5.5 నెలలుగా, దాదాపు 6 నెలలు కావస్తుంది. సో వీళ్ళకి వేతనాలు అనేవి చెల్లించడం లేదంటూ వీరంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ కుటుంబాలన్నీ రోడ్డున పడే పరిస్థితి ఉందంటూ వీరు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో ఈ విశాఖలోని GVMC Gandhi విగ్రహం వద్ద వీరంతా కూడా నిరసన దీక్ష చేపట్టారు. సో వారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
విశాఖ VEPZలో ఉన్నటువంటి Duvvada సెజ్లో SinergiesCompany గత 25-30 ఏళ్ళ నుంచి పనిచేస్తూ ఉన్నది. అందులో దాదాపు 700 మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారు. కోవిడ్ దగ్గర నుంచి వీళ్ళకి జీతాలు చెల్లించడంలో యాజమాన్యం చాలా తాత్సారం చేస్తూ ఉంది. కోవిడ్ అయిపోయి 3 ఏళ్ళు గడిచిన దాదాపు 5.5 నెలల్లో జీతం బకాయి పడ్డారు. ఇది కాకుండా రిటైర్ అయిపోయిన వాళ్ళకి, అలాగే ఇతర దేశాలు ఒమన్ దేశం వెళ్ళి పనిచేసిన వాళ్ళకి కూడా జీతాలు పెండింగ్లో పెట్టడం అనేది జరిగింది. 5.5 నెలల జీతాలు బకాయి ఉంటే కార్మికులు ఏ రకంగా తమ భార్య బిడ్డల్ని పోషించుకోవాలని చెప్పి అడుగుతున్నాం. ఈ రోజున ఏ నెల జీతం ఆ నెల వస్తేనే కుటుంబం గడవలేని పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటిది 5.5 నెలల జీతాలు లేకపోతే పిల్లల చదువు కానీ, ఇంటి అద్దెలు కానీ, నిత్యావసర సరుకులు కొనుక్కోవడం కోసం కానీ, ఆఖరి డ్యూటీలకి రావడానికి కూడా అప్పులు చేసుకొని రావాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఎంత డ్యూటీ చేసిన తర్వాత కూడా 30వ తారీఖు అయిన తర్వాత 1వ తారీఖు జీతం వస్తుందా లేదంటే గ్యారంటీ లేని పరిస్థితి. ఇలాగా మా విసిగి వేరేగిపోయి 5 నెలల జీతాలు పెండింగ్ ఎప్పుడైతే ఉన్నారో మేము ఆందోళనకు దిగాం. మా ఆందోళన న్యాయమైంది. చట్ట ప్రకారం అక్కడ మాకు రావాల్సిన PF కానీ, ESI కానీ, బోనస్ కానీ ఏవి కూడా యాజమాన్యం అమలు చేయటం లేదు. యాజమాన్యం కంపెనీ నష్టాల్లో ఉంది, వర్క్ ఆర్డర్స్ లేవు, కాబట్టి మీరు పని చేయండి, ఉత్పత్తి జరిగితే తర్వాత బాగుంటే అప్పుడు జీతాలు ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు తప్ప వీళ్ళ కోసం ఏమీ మాట్లాడడం లేదు. గౌరవ కలెక్టర్ గారు పిలిచి మాతో మాట్లాడారు. దాదాపు కలెక్టర్ గారు శనివారం నాడు పిలిచి 2 గంటల పైబడి మాతో చర్చించారు. చర్చించి ఏదో ఫియట్ కంపెనీ వారి తాలూకా లోపల సరుకు ఉండిపోయింది, వీల్స్ తయారైన వీల్స్, ఆ సరుకులు పట్టుకుపోవడానికి కావాల్సిన అనుమతులు మీరు ఇవ్వండి అని చెప్పి చెప్తున్నారు తప్ప మా జీతభత్యాల కోసం మాట్లాడటం లేదు. జీతం ఇవ్వడం న్యాయమే, ఇవ్వాల్సిందే అంటూనే యాజమాన్యం పట్ల ఆయన ఏమీ కూడా మీరు జీతాలు ఎందుకు చెల్లించరని చెప్పి అడగట్లేదు. వాళ్ళు చెల్లించే పరిస్థితులు లేరు అని చెప్పి కలెక్టర్ గారే చెప్తున్నారు. ఇది పచ్చి దుర్మార్గం. గౌరవ జేసీఎల్ గారు చెప్పారు మీరు ఇమ్మీడియట్గా జీతాలు చెల్లించండి అని. జేసీఎల్ మాట కావట్లేదు. గౌరవ ఎంపీ దగ్గరికి వెళ్ళారు. ఎంపీ గారు కూడా మేమేమి చేయలేమని చెప్పేసి, ఆవిడ మా బంధువులు మేమేమి చేయలేమని చెప్పేసి నిక్కాసుగా కార్మికుల ముఖం మీద చెప్పారు. ఈ రోజున తెల్లవారితే పారిశ్రామిక సమ్మిట్టు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి విశాఖపట్నంలో అని చెప్తూ ఉన్నారు. దాదాపు పెట్టుబడులు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి, ఉపాధి వస్తుందని. ఈరోజు ఉన్న ఉపాధికి ఈ రోజున ఎసరు పెడుతూ ఉన్నారు. 700 మంది రోడ్డు మీద పడిపోయి ఉన్నారు. ఏ రకంగా బతకాలని చెప్పి అడుగుతున్నాం. అందుకనే మేము దేనికన్నా సిద్ధపడి ఉన్నాం. అవసరమైతే మేము జైలుకన్నా వెళ్తాం తప్ప మాకు జీతం లేకుండా, తిండి లేకుండా కంపెనీ గేటుల దగ్గర ఎన్నాళ్ళ నుంచి మేము పస్తులు ఉండాలని చెప్పి అడుగుతున్నాం. ఇప్పటికే పిల్లల చదువులు అర్ధాంతరంగా ఆగిపోయాయి. ఇంటి యజమానులు ఇల్లులు ఖాళీ చేయమని చెప్పేసి మా మీద దాడి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం యాజమాన్యం జోక్యం చేసుకొని బకాయి పడ్డ 5.5 నెలల జీతాలు వెంటనే చెల్లించాలి. లేక జీతాలు చెల్లించే వరకు మా ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం అండి. సినర్జీస్ ఎంప్లాయీస్ యూనియన్ గౌరవ అధ్యక్షుడు, నా పేరు ఎం రాంబాబు. 5.5 నెలల నుండి జీతాలు లేక కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ ఇబ్బంది పరిష్కరించాలని స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ, జాయింట్ లేబర్ కమిషన్కి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అనేక దఫాలు 8 సార్లు జాయింట్ మీటింగ్ వేశారండి. 8 సార్లు కూడా యాజమాన్యంతో చర్చ జరిపే కానీ జీతాలు ఇస్తానని ఎటువంటి మాట మాట్లాడతలేదు. మరి ఇన్ని సంవత్సరాలు ఉత్పత్తి చేసిన సరుకు అంత ఏమైపోయింది? లోపల ఒక లోడు కూడా లేదు. అలాగని పని చేయమంటున్నారు. పని చేస్తే మాత్రం పూర్తిగా పని ఉంది. కష్టపడి ఉదయం 8 గంటల నుంచి రాత్రి 8 గంటలు పని చేయించుకుంటున్నారు. ఉత్పత్తి అవుతున్నాయి. ఈ ఉత్పత్తి అయిన వస్తువులను అమ్మి ఏం చేస్తున్నారు అన్నది విషయం పైకి చెప్పట్లేదు. అంటే ఈ ఉత్పత్తి అయిన వస్తువులన్నీ అమ్మిన దాన్ని వాళ్ళు సొంత ఖాతాలు వేసుకుని బయటికి మాత్రం డబ్బులు లేవని చెప్పడం జరుగుతుంది. ఇది చాలా దుర్మార్గం. అందువల్ల రాజకీయంగా స్థానిక ఎమ్మెల్యే కానీ, భర్త కానీ, కలెక్టర్ గారు కానీ వాళ్ళు ఆ డబ్బుల్ని వెతికి తీసి ఏం చేస్తానన్నది ఒక పరిశీలన చేసి ఇమ్మీడియట్గా ఆ 5 నెలల జీత బకాయిలు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
నమస్కారం అండి. నా పేరు మొహమ్మద్ బషీర్ అండి. నేను సినర్జీస్ కాస్టింగ్ లిమిటెడ్లో 11 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. ఇక్కడ మాకు జీతాలు సరిగ్గా చెల్లించకపోవడం వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. సుమారు 5.5, 6.5 నెలల జీతాలు పెండింగ్లో ఉండిపోయాయి. వాటి గురించి మేము చాలాసార్లు మేడంతో మాట్లాడడం, కానీ మేడం కోపంగా మాతోని ప్రవర్తిస్తున్నారు, కానీ జీతాలు చెల్లించడంలో మాత్రం ముందుకు రావడం లేదు. మాకు చాలా ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది. మా కుటుంబాలు పోషించుకోవడానికి, మా పొట్టకడుపు నింపుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉందని మేము చాలా పలుసార్లు చెప్పాము. జేసీఎల్ దగ్గరికి వెళ్ళడం, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళడం, చాలా రాజకీయాల దగ్గర నాయకుల దగ్గరికి వెళ్ళడం జరిగింది. కానీ మాకు ఎటువంటి న్యాయం జరగట్లేదు. మాకు అన్యాయమే తోడవుతుంది. కానీ వాళ్ళు వెనకాల ఎవరినో చూసుకొని ఇంత దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నారు యాజమాన్యం. వాళ్ళు వెనకాల ఉన్నా సరే మా తోడు సిఐటి ఉంది. మా సిఐటి నాయకులు మాకు న్యాయం చేస్తారని మేము నమ్ముకుంటున్నాం. తర్వాత ఇక్కడ రిజైన్ చేసిన వాళ్ళకి, రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళకి కూడా ఎటువంటి పరిష్కారం చూపించట్లేదు. 60 సంవత్సరాలు అయిపోయిన రిటైర్మెంట్ అయిపోయినా సరే సరే బయటకు పంపించకుండా మర్యాదగా వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు. వాళ్ళు ఇప్పుడు ఎలా కష్టపడతారు? 60 సంవత్సరాలు అయిపోయిన తర్వాత 20 సంవత్సరాలు 20 సంవత్సరాల నుంచి కంపెనీ నమ్ముకొని పనిచేస్తే రిటైర్మెంట్ అయిపోయిన వాళ్ళకి ఎలాంటి భరోసా కల్పించకుండా బయటికి వెళ్ళిపోమంటున్నారు. జీతాలు ఇవ్వట్లేదు, సెటిల్మెంట్ చేయట్లేదు, పిఎఫ్ కట్టట్లేదు, చాలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని. ఇలా దౌర్జన్యం కంపెనీలు ఎక్కడా చూడలేదండి సార్ మేము. ఇలాంటి దౌర్జన్యాల కంపెనీలో మేము ఇంత నమ్మకంగా పనిచేసినందుకు మా నమ్మకాన్ని వాళ్ళు నమ్మకంగా తీసేశారు సార్. మాకు మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ ప్రభుత్వం ద్వారా మాకు న్యాయం జరుగుతుందని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. మా కష్టాలు తీరే వరకు మేము ఇలా పోరాటం చేస్తూనే ఉంటాము. ఆకలితో ఉన్నాం, చావుకైనా సిద్ధపడ్డాం మేము. మా చావు కారణం వాళ్ళే అని మేము రాసిపెట్టి మరీ యాజమాన్యానికి హెచ్చరిస్తున్నాం. మా జీతాలు సెటిల్ చేస్తారని మేము కోరుకుంటున్నాం. మా భవిష్యత్తు వేరే కంపెనీలో పనిచేసుకోవడానికి కూడా వీలు లేకుండా మేడం గారు ఈ జీతాలు ఇవ్వకుండా వేయడం గురించి ఆలోచిస్తున్నారు వాళ్ళు. ఇలాంటి చర్యలకి పాల్పడుతున్న వారికి కఠినంగా శిక్షించాలి, ప్రభుత్వాలు పట్టించుకొని ప్రభుత్వాలు జోక్యం చేసుకోవాలి. మాకు న్యాయం చేసే వరకు మేము పోరాడుతూనే ఉంటాం సార్.
దాదాపుగా 6 నెలల పాటు వేతనాలు చెల్లించడం లేదని, ఏదైతే సినర్జీస్ కంపెనీ ఉందో అతిపెద్ద కంపెనీ విఎస్సిజెడ్లో ఎన్నో ఏళ్లుగా ఉందని, తమకు జీతాలు చెల్లించేందుకు యాజమాన్యం ఎందుకు నిర్లక్ష్యం వైఖరి వ్యవహరిస్తుందో తమకు అర్థం కావడం లేదంటూ ఈ కార్మికులంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. 6 నెలల నుంచి జీతాలు లేకపోతే తాము ఏం తిని బతకాలంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చిన్నపిల్లలకు స్కూల్ ఫీజులు కూడా కట్టాల్సిన పరిస్థితి ఉందని, ఇంటి అద్దెలు వంటి నిత్యావసర సరుకులు కనీసం కొనుక్కోవాలన్నా కూడా ఎంతో కొంత డబ్బులు కావాలని, రోజు విధులకు వెళ్తున్నా తమకు జీతాలు వేతనాలు ఇవ్వకపోవడం తీవ్రంగా అన్యాయం అంటూ వీరంతా కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా యాజమాన్యం తమ కష్టాన్ని గుర్తించి తమకు వేతనాలు సకాలంలో చెల్లించాలని వీరంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.